జై శ్రీరామ్. అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్. ఒక చిన్న కథ చెప్పుకుందామా? కామెంట్స్ పెడుతున్న వాళ్ళకి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఓకే, ఒకసారి ఒక బస్ స్టాండ్ దగ్గర ఒక బాబు, చిన్న బాబు, అంటే ఒక 7 సంవత్సరాలు అంతుంటాయి. ఇదంతా ఒక వ్యక్తి గమనిస్తూ ఉన్నాడు. ఏది? ఒక హోటల్ దగ్గర ఒక బాబు ఒక గిన్నె తీసుకొని హోటల్ యజమాని దగ్గరికి వచ్చి అడుగుతాడు, ఏమని? సార్, 10 ఇడ్లీ కావాలి, అమ్మ చెప్పింది అని చెప్పి ఆ గిన్నెని చిన్నగా టేబుల్ పైన పెడతాడు. అప్పుడు ఆ హోటల్ యజమాని చెప్తాడు ఆ బాబుతో, అమ్మకు చెప్పు, ఇప్పటికే చాలా అప్పు ఉంది అని చెప్తాడు. ఆ బాబు సరే అని తలకాయ ఇలా ఇలా ఆడిస్తాడు. హోటల్లో సర్వర్ని పిలిచి 10 ఇడ్లీ కట్టి ఆ గిన్నెకు సాంబార్ పెట్టి ఆ బాబుకి ఇవ్వు అని చెప్తాడు. చెప్పంగానే హోటల్ సర్వర్ ఇడ్లీ సాంబార్ తీసుకొచ్చి ఆ బాబుకి ఇస్తాడు. ఆ బాబు ఆ రెండు తీసుకొని వెళ్తూ, సరే చెప్తాను అమ్మకు, డబ్బులు ఇవ్వాలి అంట అని చెప్తాడు. అని ఇంటికి ఇడ్లీ తీసుకెళ్తాడు. తీసుకెళ్ళేటప్పుడు ఆ అబ్బాయి వెళ్ళడము, ఇక్కడ మాట్లాడడం అంతా ఒక వ్యక్తి గమనిస్తున్నాడు కదా. హోటల్ యజమాని దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతాడు, ఇప్పటికే చాలా అప్పు ఉంది అని చెప్పారు కదా, మరి ఎందుకు మళ్ళీ ఇడ్లీ కట్టించారు, లేదు అని చెప్పొచ్చు కదా అని అడుగుతాడు. అప్పుడు ఆ యజమాని చెప్తాడు, ఆ అబ్బాయి ఎంత ఆకలితో ఉన్నాడో, వాళ్ళమ్మకి డబ్బులు ఇచ్చే శక్తి లేకపోవచ్చు, డబ్బులు లేకపోయినా నేను ఇస్తాను అనే నమ్మకంతో పంపించింది. డబ్బులు ఈరోజు కాకపోతే రేపు కాకపోతే ఎల్లుండైనా ఎప్పుడో ఒకసారి ఇస్తారు. కానీ వాళ్ళ నేను లేదు అని చెప్తే వాళ్ళ అమ్మ మనసులో నమ్మకం పోతుంది. అదే ఎంతో ఆకలితో ఉన్న ఆ బిడ్డ కళ్ళల్లో ఆనందం కోల్పోతాడు. వీటన్నిటికీ నేను కారణం ఎందుకు అవ్వాలి? నేను పెట్టుబడి పెట్టి హోటల్ నడుపుతున్నా. ఇలా ఒక బిడ్డ ఆకలి తీర్చడంలో ఉన్న తృప్తి ఎంత డబ్బు సంపాదించినా రాదు. లేదు అని చెప్పంగానే ఆ బిడ్డ ఆకలి తట్టుకోలేక వాళ్ళమ్మ దగ్గరికి వెళ్తే వాళ్ళమ్మ ఆ బాబును బిచ్చమెత్తుకోవడానికి పంపించచ్చు, లేదా ఆమె వేరే మార్గమైనా ఎన్నుకోవచ్చు, లేదా ఈ అబ్బాయి దొంగతనానికైనా చేయవచ్చు. వీటన్నిటికీ కారణం ఎవరవుతారు? లేదు అని చెప్పినా నేనవుతాను. సమాజానికి, సమాజం మొత్తం మనం సరిగా చూడాలంటే చూడలేం. కానీ మన దగ్గరికి సహాయం చేస్తాము అని వచ్చిన వారికి మనకు చేతనైనంత సహాయం చేస్తే వాళ్ళు సరి అయిన దారిలో ఉండడానికి మనం సహాయపడిన వాళ్ళం అవుతాం. సహాయం చేసే దాంట్లో ఎంత తృప్తి ఉంటే సహాయం చేస్తేనే తెలుస్తుంది. ఎన్ని జీవితాలు, అన్ని జీవితాలు మనం మార్చలేం. మన దగ్గరికి ఎవరైనా హెల్ప్ అని వచ్చినప్పుడు ఆ హెల్ప్ను గుర్తించి నీ పరిధిలో నువ్వు సహాయం చేయడం నేర్చుకోవాలి. ఓకేనా? ఇది అంతా విన్న ఆ వ్యక్తి మనసులో ఇలా అనుకుంటాడు. రెండు చేతులెత్తి నమస్కారం చేసుకొని, ఎవరండి దేవుడు లేడు అని అంటారు? మీలాంటి వాళ్ళు ఉన్నంత వరకు మీలాంటి వాళ్ళ దగ్గరే భగవంతుడు ఉంటాడు. సహాయం కోసం ఎదురు చూసే వాళ్ళకి మీరు అర్థం చేసుకుని సహాయం చేయడంలోనే ఎంతో గొప్పతనం ఉంది. సహాయం కోసం మన దగ్గరికి వచ్చినప్పుడు మనం చేస్తే వాళ్ళ కళ్ళల్లో కనిపించే ఆనందం ఎన్ని కోట్లు సంపాదించినా రాదు. అటువంటి వారికి సహాయం చేసి గొప్పవారిగా కాదు, భగవంతుడి స్థానంలో మనం నిలబడడానికి ఈ సహాయం ఎంతో మనకు ఉపయోగపడుతుంది. రోజు మనకు ఎంతో మంది కనపడుతూ ఉంటారు. వాళ్ళకి చేతనైనంత సహాయం చేయాలి. ఇదంతా గమనిస్తున్న ఆ వ్యక్తి ఎంతో ఆనందపడతాడు. ఆ హోటల్ యజమానికి కృతజ్ఞతలు తెలుపుతాడు. మనం కూడా చేతనైన సహాయం చేయాలి, సేవ చేయాలి. సేవలోనే సేవ్ అవుతాం. ఓకేనా? Thank you Sairam.